ప్రతి తొమ్మిది మంది భారతీయుల్లో ఒకరు తమ జీవితకాలంలో క్యాన్సర్ బారిన పడే ప్రమాదం ఉందని మీకు తెలుసా? ప్రపంచవ్యాప్తంగా చూస్తే ప్రతి ఐదు మందిలో ఒకరికి క్యాన్సర్ వస్తుంది. మరింత భయపెట్టే నిజం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ప్రతి తొమ్మిది మంది మగవారిలో ఒకరికి, ప్రతి పన్నెండు మంది ఆడవారిలో ఒకరు ఈ వ్యాధితో చనిపోతున్నారు. అసలు మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం? మీ శరీరంలో బల్లితోకలా పనిచేసే ఏకైక అవయవం ఏదో మీకు తెలుసా? అదే మీ లివర్. దానిని తొంభై శాతం కోసేసినా సరే అది మళ్ళీ పూర్తిగా పెరుగుతుంది. కానీ అంతటి సూపర్ ఆర్గానిక్ కూడా ఒక బలహీనత ఉంది. ఆ బలహీనత వల్లే ప్రతి ఏటా రెండు లక్షల డెబ్బై వేల మంది భారతీయులు ప్రాణాలు కోల్పోతున్నారని మీకు తెలుసా? మీరు తినే బ్రెడ్, మీరు పీల్చే గాలి, చివరికి ఆరోగ్యం కోసం మీరు తీసుకునే హెర్బల్ సప్లిమెంట్స్ కూడా నిశ్శబ్దంగా మీ జన్యువులను, జీన్స్ను దెబ్బతీసి ఉండవచ్చు. ఈరోజు మనకు తెలియకుండానే క్యాన్సర్ను ఆహ్వానిస్తున్న ఆ రహస్య అలవాట్లు ఏమిటో తెలుసుకుందాం. అతను ఎప్పుడూ సిగరెట్ తాగలేదు, మందు ముట్టలేదు, అయినా క్యాన్సర్ వచ్చింది. మనందరికీ ఇలాంటి వ్యక్తి ఒకరు తెలిసే ఉంటారు. మరి చైన్ స్మోకర్లు బ్రతికి బయటపడుతుంటే ఏ అలవాట్లు లేని ఆరోగ్యవంతులకు క్యాన్సర్ ఎందుకు వస్తుంది? దీని వెనుక ఉన్న అసలు నిజాలు మరియు క్యాన్సర్ను ఆపడానికి మీరు చేయగలిగే ఐదు పనులు ఏమిటో ఈ వీడియోలో చూద్దాం. నమస్కారం మిత్రులారా, క్యాన్సర్ అనేది ప్రజలను అత్యంత భయపెట్టే వ్యాధి అని చెప్పవచ్చు. క్వీన్ సినిమాలో ఒక ప్రసిద్ధ డైలాగ్ ఉంది. అందులో ప్రధాన పాత్రధారి రాణి గుప్తా అంకుల్ గురించి ఇలా అంటుంది.
गुप्ता अंकल को ना कैंसर हो गया। उन्होंने कभी शराब नहीं पी, सिगरेट नहीं पी, फिर भी कैंसर हो गया। इससे अच्छा तो पी लेते।
ఇది ఒక కామెడీ సీన్ అయినప్పటికీ చాలా మంది ప్రజల మనసుల్లో ఇదే ఆలోచన ఉంటుంది. జీవితంలో ఎప్పుడూ మద్యం లేదా సిగరెట్ ముట్టుకోని వారికి కూడా క్యాన్సర్ రావటం మనం చూస్తుంటాం. ఇది ఎలా సాధ్యం? మరోవైపు జీవితాంతం ధూమపానం మరియు మద్యం సేవించినా క్యాన్సర్ రాని వారు కూడా ఉంటారు. నిజం ఏమిటంటే మిత్రులారా, క్యాన్సర్ అనేది చాలా క్లిష్టమైన వ్యాధి. మద్యం వల్ల కాలేయ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్ మరియు అన్నవాహిక క్యాన్సర్ వంటి ఏడు రకాల క్యాన్సర్ల ప్రమాదం పెరుగుతుంది. అలాగే ధూమపానం వల్ల ఊపిరితిత్తుల క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్ మరియు ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వంటి పదహారు వేర్వేరు రకాల క్యాన్సర్ల ముప్పు పెరుగుతుంది. కానీ క్యాన్సర్ కేవలం పదహారు రకాలు మాత్రమే కాదు, అది మన శరీరంలో ఎక్కడ మొదలవుతుందనే దానిపై ఆధారపడి రెండు వందల కంటే ఎక్కువ రకాలుగా ఉంటుంది. కాబట్టి ఆల్కహాల్ మరియు స్మోకింగ్ ఖచ్చితంగా క్యాన్సర్కు రెండు ప్రధాన కారణాలు. కానీ ఇవి మాత్రమే కారణాలు కాదు. క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించుకోవడానికి మనం ఏ ఏ కారణాలను తొలగించవచ్చు, అసలు ఈ వ్యాధి ఎలా పనిచేస్తుంది మరియు మనుషులకు ఎందుకంత ప్రమాదకరంగా మారుతుంది, ఈ రోజు వీడియోలో క్యాన్సర్ను లోతుగా అర్థం చేసుకుందాం. చిరాగ్ అనే చిన్న పిల్లవాడికి అతని తల్లిదండ్రులు రొటీన్ చెకప్ చేయించినప్పుడు అతని హిమోగ్లోబిన్ స్థాయి చాలా తక్కువగా ఉందని తెలిసింది.
ఒక పరీక్షలో చిరాగ్కు తలసేమియా మేజర్ అనే రక్త రుగ్మత ఉందని తేలింది. దీనివల్ల శరీరం సరిగ్గా హిమోగ్లోబిన్ మరియు ఆరోగ్యకరమైన ఎర్ర రక్త కణాలను ఉత్పత్తి చేయలేదు. అంటే జీవితాంతం చిరాగ్కు రక్తం ఎక్కించాల్సి ఉంటుంది. భారతదేశంలో ప్రతి సంవత్సరం సుమారు పదివేల నుండి పదిహేను వేల మంది పిల్లలు తలసేమియా బారిన పడుతున్నారు. భారతదేశాన్ని thalassemia capital of the world అని పిలవడంలో ఆశ్చర్యం లేదు. ఇది వంశపారంపర్యంగా వచ్చే జన్యుపరమైన రుగ్మత. కానీ దీనివల్ల క్యాన్సర్ ప్రమాదం కూడా పెరుగుతుంది. రెండు వేల పదిహేనులో తైవాన్లో జరిగిన ఒక అధ్యయనం ప్రకారం సాధారణ జనాభాతో పోలిస్తే తలసేమియా రోగుల్లో క్యాన్సర్ వచ్చే అవకాశం యాభై రెండు శాతం ఎక్కువగా ఉంటుంది. ప్రతి మూడు వారాలకు ఒకసారి చిరాగ్ను రక్తం ఎక్కించడానికి ఆసుపత్రికి తీసుకెళ్లేవారు. అప్పుడు అతను తన తల్లిదండ్రులను, నా స్నేహితులు ఆసుపత్రికి వెళ్లరు కదా, నన్ను మాత్రమే ఎందుకు తీసుకెళ్తున్నారు అని అడిగేవాడు. వాళ్ళమ్మ అలా ఏం లేదు నాన్న, జ్వరం వస్తే వాళ్ళు కూడా వెళ్తారు కదా అని సర్ది చెప్పేది. అతను చిన్నవాడు కాబట్టి సరే అనుకునేవాడు. కానీ చిరాకు ఏడు నుండి ఎనిమిది ఏళ్లు వచ్చేసరికి తనలో ఏదో సమస్య ఉందని, అందుకే ఆసుపత్రికి వెళ్లాల్సి వస్తుందని అర్థం చేసుకోవడం మొదలుపెట్టాడు. అతను ఆ చికిత్సకు అలవాటు పడ్డాడు. సూది గుచ్చినప్పుడు అతను ఏడ్చేవాడు కాదు. కానీ ఆ బాధ చూసి తల్లిదండ్రులు తట్టుకోలేకపోయేవారు. ఒకరోజు ఒక డాక్టర్ వారికి డీకేఎంఎస్ అనే స్టెమ్ సెల్ రిజిస్ట్రీ గురించి చెప్పారు. క్యాన్సర్ను అర్థం చేసుకోవాలంటే స్టెమ్ సెల్ మూల కణాలను గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే స్టెమ్ సెల్స్కి మరియు క్యాన్సర్కి పెద్ద సంబంధం ఉంది. అసలు ఈ స్టెమ్ సెల్స్ అంటే ఏమిటి? పేరును బట్టే మీరు ఊహించవచ్చు. ఇవి ఇతర కణాలను సృష్టించగల కణాలు. ఇవి తమను తాము వివిధ రకాల కణాలుగా మార్చుకోగలవు మరియు తమను తాము ప్రతిబింబించుకోగలవు, రెప్లికేట్ చేసుకోగలవు. వీటి నుండే రక్త కణాలు, చర్మ కణాలు, కండరాల కణాలు ఏర్పడతాయి. దెబ్బతిన్న కణజాలాన్ని, టిష్యూని రిపేర్ చేయగల శక్తి వీటికి ఉంటుంది. అందుకే బ్లడ్ క్యాన్సర్ మరియు రక్త రుగ్మతల చికిత్సకు స్టెమ్ సెల్స్ చాలా అవసరం. గర్భధారణ ప్రారంభ దశలో ఫలదీకరణం చెందిన అండం బ్లాస్టోసిస్ట్ గా పిండంగా ఏర్పడే దశ మారినప్పుడు అందులో ఉండే కణాలను ఎంబ్రయోనిక్ స్టెమ్ సెల్స్ అంటారు. ఇవి శరీరంలోని ఏ కణంగానైనా మారగలవు. కానీ దురదృష్టవశాత్తు పెద్దవారిలో ఇలాంటి కణాలు ఉండవు. పెద్దవారిలో ఉండే స్టెమ్ సెల్స్ ను సోమాటిక్ స్టెమ్ సెల్స్ అంటారు. ఇవి ఏ అవయవంలో ఉంటాయో ఆ అవయవానికి సంబంధించిన కణాలుగా మాత్రమే మారగలవు. ఉదాహరణకు మెదడులోని స్టెమ్ సెల్స్ మెదడు కణాలుగా, చర్మంలోనివి చర్మ కణాలుగా, రక్తంలోనివి రక్త కణాలుగా మాత్రమే మారతాయి. మొత్తంగా చూస్తే మన శరీరంలో ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, నరాల కణాలు, కొవ్వు కణాలు, చర్మ కణాలు వంటి దాదాపు నాలుగు వందల రకాల కణాలు ఉంటాయి. సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఒక పరిశోధన ప్రకారం మన శరీరంలోని మొత్తం కణాల సంఖ్య లక్షల కోట్లలో, ట్రిలియన్లో ఉంటుంది. ప్రతిరోజు మన శరీరంలో కోట్లాది కణాలు చనిపోతాయి మరియు కొత్తవి పుడతాయి. ఖచ్చితంగా చెప్పాలంటే రోజుకు మూడు వందల ముప్పై బిలియన్ల కణాలు, అంటే మన శరీరంలోని మొత్తం కణాల్లో వన్ పర్సెంట్ భర్తీ అవుతాయి. ఒక తాత్విక సామెత ఉంది, ఈ ఉదయం మీరు ఏ మనిషో సాయంత్రానికి ఆ మనిషి కాదు. మీరు నదిలా ప్రవహిస్తూ మారుతూనే ఉంటారు. ఇది మన శరీరానికి అక్షరాల వర్తిస్తుంది. కణాలు నిరంతరం పునరుత్పత్తి అవుతూనే ఉంటాయి. ఇందులో మన కాలేయం, లివర్ చాలా ప్రత్యేకమైనది. ఇది బల్లితోకలా పనిచేస్తుంది. బల్లితోక తెగిపోతే మళ్ళీ ఎలా పెరుగుతుందో, మన కాలేయంలో తొంభై శాతం భాగం తీసేసినా అది మళ్ళీ పెరుగుతుంది. అయితే కాలేయం పాడవదని దీని అర్థం కాదు. మద్యం సేవించడం వల్ల కాలేయంపై తీవ్ర ప్రభావం పడుతుంది మరియు లివర్ క్యాన్సర్ ముప్పు పెరుగుతుంది. జంక్ ఫుడ్ తినడం, బరువు పెరగడం లేదా హెర్బల్ పేరుతో ఏది పడితే అది వాడటం వల్ల కూడా లివర్ సమస్యలు వస్తాయి. భారతదేశంలో ప్రతి ఏటా సుమారు రెండు లక్షల డెబ్బై వేల మంది కాలేయ వ్యాధుల వల్ల చనిపోతున్నారు. మన శరీరంలోని వేరువేరు కణాలు వేరువేరు వేగంతో రీజనరేట్ అవుతాయి. చర్మ కణాలు ప్రతి నాలుగు వారాలకు పూర్తిగా మారిపోతాయి. పేగుల లోపల పొర ఐదు నుండి ఏడు రోజుల్లోనే కొత్తగా మారుతుంది. ఎర్ర రక్త కణాలు సెకండ్కు ఇరవై నుండి ముప్పై లక్షల చొప్పున ఉత్పత్తి అవుతాయి. వీటి జీవితకాలం నూట ఇరవై రోజులు మాత్రమే. మన శరీరం నిరంతరం తనను తాను కొత్తదిగా మార్చుకోవడానికి ఎంతగా ప్రయత్నిస్తుందో చూడండి. అందుకే చిన్న చిన్న గాయాలు త్వరగా మానిపోతాయి. రక్తదానం చేసినా రక్తం త్వరగా తిరిగి వస్తుంది. కానీ ఒకవేళ కణంలోని జన్యువులు, జీన్స్ దెబ్బతింటే ఏమవుతుంది? జన్యువులు అంటే కణానికి ఇచ్చే సూచన వంటివి. ఒకవేళ జన్యువుల్లో ఏదైనా మార్పు, మ్యుటేషన్ వస్తే కణాలు పెరుగుదల అస్తవ్యస్తమవుతుంది. ఇలాంటి సమయంలో మన శరీరం కొన్ని రక్షణ చర్యలు చేపడుతుంది. ఉదాహరణకు పి ఫిఫ్టీ త్రీ అనే జన్యువు ఒక సెక్యూరిటీ గార్డ్లా పనిచేసి దెబ్బతిన్న కణాన్ని రిపేర్ చేస్తుంది. కొన్ని జన్యువులు ఫిల్టర్లా పనిచేసి దెబ్బతిన్న కణాన్ని చనిపోమని ఆదేశిస్తాయి. కానీ ఈ రక్షణ కల్పించే జన్యువులే దెబ్బతింటే అప్పుడు ఆ కణాలు నియంత్రణ లేకుండా పెరిగిపోతాయి. ఈ పరిస్థితిని క్యాన్సర్ అంటారు. క్యాన్సర్ కణాలు అదుపు లేకుండా పెరిగి ఆరోగ్యకరమైన కణాలకు అడ్డుపడతాయి. ఇవి శరీరంలోని ఒక భాగం నుండి మరో భాగానికి వ్యాపించగలవు. క్యాన్సర్ కు అత్యంత ప్రసిద్ధ చికిత్స కీమోథెరపీ. ఇందులో శక్తివంతమైన రసాయనాలను ఉపయోగించి క్యాన్సర్ కణాలను చంపుతారు. కానీ సమస్య ఏంటంటే ఈ రసాయనాలు క్యాన్సర్ కణాలతో పాటు వేగంగా పెరిగే ఆరోగ్యకరమైన కణాలు, జుట్టు కణాలు, పేగు కణాలు, రక్త కణాలను కూడా చంపేస్తాయి. అందుకే కీమోథెరపీ తీసుకునే వారికి జుట్టు రాలిపోవడం, వాంతులు, విరోచనాలు వంటివి జరుగుతాయి. అలాగే రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది. కీమోథెరపీ వల్ల చనిపోయిన ఆరోగ్యకరమైన రక్త కణాలను తిరిగి పొందడానికి stem cell transplant, bone marrow transplant చేస్తారు. దీనికి పేషెంట్ సొంత కణాలను లేదా దాత కణాలను వాడతారు. దాత కణాలు వాడాలంటే వారి హెచ్ఎల్ఏ టైపింగ్, జన్యుపరమైన మ్యాచింగ్, పేషెంట్తో సరిపోవాలి. ఇది తోబుట్టువులతో కలిసే అవకాశం ఇరవై ఐదు శాతం ఉంటుంది. తల్లిదండ్రులతో అస్సలు కలవదు. ఎవరు దొరక్కపోతే బయటి వ్యక్తి కోసం వెతకాలి. కానీ ఇది లక్షల్లో ఒకరికి మాత్రమే దొరుకుతుంది. ఇక్కడే DKMS అనే సంస్థ ఉపయోగపడుతుంది. ఇది బ్లడ్ క్యాన్సర్ రోగుల కోసం దాతలను వెతికే అంతర్జాతీయ సంస్థ. చిరాగ్కు జర్మనీకి చెందిన రోమన్ అనే వ్యక్తి దాతగా దొరికాడు. స్టెమ్ సెల్ దానం చేయడం చాలా సులభం. ఇది రక్తం ఇచ్చినట్టే ఉంటుంది. ఆపరేషన్ ఏమీ ఉండదు. కేవలం మూడు నుండి నాలుగు గంటల సమయం పడుతుంది. రక్తం తీసుకొని అందులోంచి స్టెమ్ సెల్స్ ను వేరు చేసి మిగిలిన రక్తాన్ని మరలా మీ శరీరంలోకి ఎక్కిస్తారు. రోమన్ చేసిన ఈ సహాయం వల్ల చిరాగ్ ప్రాణాలు నిలబడ్డాయి. మీరు కూడా ఒక ప్రాణాన్ని కాపాడవచ్చు. డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా DKMS లో రిజిస్టర్ చేసుకోండి. మీ ఇంటికి ఒక స్వాబ్ కిట్ వస్తుంది. మీ బుగ్గ లోపలి నుండి శాంపిల్ తీసి పంపిస్తే చాలు. ఇది పూర్తిగా ఉచితం. జన్యువులు దెబ్బతినడానికి క్యాన్సర్కు మూడు ప్రధాన కారణాలున్నాయి. మొదటి కారణం వారసత్వం, ఇన్హెరిటెన్స్. పుట్టుకతోనే దెబ్బతిన్న జన్యువులు రావటం. ఐదు నుండి పది శాతం కేసులు ఇలాగే ఉంటాయి. రెండవ కారణం వయస్సు, ఏజ్. వయస్సు పెరిగే కొద్దీ జన్యువులు అరిగిపోవడం. యాభై ఏళ్లు దాటిన వారిలో క్యాన్సర్ ఎక్కువగా కనిపిస్తుంది. మూడవది జీవన శైలి, లైఫ్ స్టైల్. ఇది మన చేతుల్లోనే ఉంది. నలభై రెండు శాతం క్యాన్సర్లను మనం నివారించవచ్చు. ధూమపానం, మద్యపానం ఇవి మానేయాలి. బరువు, ఊబకాయం తగ్గించుకోవాలి. ఎండ, ఉదయం పది నుండి సాయంత్రం నాలుగు వరకు తీవ్రమైన ఎండలో తిరగకూడదు. సన్ స్క్రీన్ వాడాలి. ఆహారం, ప్రాసెస్ చేసిన ఆహారం, కృత్రిమ రంగులు ఉన్న ఆహారం తగ్గించి తాజా కూరగాయలు, పండ్లు తినాలి. కాలుష్యం మరియు వైరస్, కాలుష్యానికి దూరంగా ఉండాలి. హెపటైటిస్, హెచ్పివి వ్యాక్సిన్లు వేయించుకోవాలి. ఈ విషయాలు పాటిస్తే క్యాన్సర్ ముప్పును చాలా వరకు తగ్గించవచ్చు. ధన్యవాదాలు.